కాంగ్రెస్ మరియు బిఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య సోమవారం వాగ్వాదం చోటు చేసుకుంది. బాన్సువాడ పట్టణంలో సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య చిన్నపాటి వాగ్వాదం చోటు చేసుకుంది. పోచారం శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేసిన సభాస్థలం నుంచి వెనుదిరిగి వెళ్లిపోయారు.
బంజారా నాయకులే ఉన్నారు, ఎవరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాలేదు. సరే, అయినా సరే అందరినీ కలుపుకొని పోదాం, కార్యక్రమం దేవుడి పండగ, పండగలాగానే చేద్దామని చెప్పినాం. చెప్పిన తర్వాత ఏం జరిగింది? జూపల్లి కృష్ణారావు గారు 24th నాడు టైం ఇస్తాము, అఫీషియల్గా కార్యక్రమం నిర్వహించుకుందాం అనుకున్నాం. అందరూ జాగ్రత్తగా వినాలి. 24th నాడు కృష్ణారావు గారు మినిస్టర్ గారితో ప్రోగ్రామ్ చేసుకుందామంటే ఆనాడు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి స్టిచెస్ తీస్తున్నారు, ఆ రోజు సాధ్యపడదు అన్నారు. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఎవరైనా రికార్డ్ చేసుకోవచ్చు. సరే, పెద్దవారు, వారికి ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి మినిస్టర్ గారు లేకపోయినా పర్లేదు, మనం తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం. ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు. బంజారాల అవసరాలు ఒక నాలుగు అడిగితే కనీసం ఒకటన్నా ఇస్తారేమో, గౌరవ మంత్రి గారితో కార్యక్రమం చేసుకుందామని మళ్ళీ రిక్వెస్ట్ చేసినాం. అయినా సరే మేము రామన్నారు. ఆ రోజు వీలు కుదరదు, 26 నాడు అన్నారు.